Happy Bharat, happy world, rich Bharat, rich world, జై హో భారత్, యాత్ర ఫర్ భారత్, యాత్ర ఫర్ విశ్వం. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach. మొదటిసారిగా మా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Wow wow wow, golden time start now. ఏంటి గురుగారు మొన్నటిదాకా న్యూమరాలజీ చెప్పింది, ఇప్పుడు మళ్ళీ ఆయుర్వేదం మళ్ళీ యోగా అంటున్నారంటే ఆల్రెడీ నేను నాకు తెలిసిన విద్యనే కదా. నేను ఏదైతే నేనైతే ఏదైతే ఇబ్బంది పడతానో అది మళ్ళీ ఇంప్లిమెంట్ చేసుకొని నాకు ఒక పాఠము గుణపాఠంగా ఉండి మళ్ళీ నేను అది తప్పు చేయకుండా ముందుకెళ్తుంటాను. దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి ఆయుర్వేదం యోగాన్ని పక్కన పెట్టాను కాబట్టి నాకు పది లక్షలు నష్టమైంది హాస్పిటల్కు. మళ్ళీ మూడు నెలల నుంచి వ్యాపారం ఒక పదిహేను ఇరవై ముప్పై లక్షలు నష్టమైంది కదా. ఆరోగ్యమే మహాభాగ్యం అని ఊరికే అన్నారా? అందుకోసమే మనం ఉదయం లేచి నుంచి పడుకునేంత వరకు మీ అందరికీ, నాకైతే అలవాట్లేదు నాకైతే అలవాట్లేదు నేను ఎప్పుడు పతాంజలిలో కానీ, అంటే రామ్దేవ్ బాబా ఆశ్రమాల్లో కానీ, వేరే యోగా క్యాంపులోకి వెళ్ళినప్పుడు ఆయుర్వేదిక్ టీ ఇచ్చేదనమాట, అది తీసుకునేది. మేము ఎప్పుడు టీ కాఫీలు తాగలేదు. నేను పాలు తాగాను, కొబ్బరి నీళ్ళు తాగాను, జ్యూసులు తాగాను. కానీ ఇప్పుడు చాలామంది మాకు కామెంట్ చేస్తున్నారు, ఏమన్నా ఆయుర్వేదంలో నేను టీలు చేసుకోవడానికి ఏమైనా ఉందా అంటే, అందుకోసమే మీకు చెప్తున్నాను. సో లాస్ట్ మనం సంతానం లేని వాళ్ళ కోసం మనం ఒక వీడియో చేసాము ఆయుర్వేదిక్ మెడిసిన్. తర్వాత B P, sugar, ulcer, asthma, obesity వాటికి సంబంధించిన మనం ఒక వీడియో చేసాము, తులసి రసము, ఆమ్ల, అలవీరా అవన్నీ కూడా. సో ఇప్పుడు మనము నిత్య జీవితంలో ఈ ఛాయ్ అనేది అందరికి అలవాటు అయిపోయింది, ఒక అడిక్షన్ అయింది, ఒక స్మోకింగ్ లాగా, ఒక వైన్స్ లాగా. ముఖ్యంగా స్త్రీలకి, ముఖ్యంగా మీ ఇంట్లో చేసే పని మనుషులకి, అమ్మా షాయ్ పోయమ్మా లే తర్వాత చేద్దాం పని అంటుంది అట్లా. సో అందుకోసమే మనం గురు ప్రార్థన చేసుకొని అసలు మనం ఛాయ్ తాగడం మంచిదా, మంచి అలవాటైనా మనం తెలుసుకుందాం. మనం ఓం సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome welcome, grand welcome. ఎవరికైతే లక్కీ మొబైల్ నెంబర్ కానీ, లక్కీ వెహికల్ నెంబర్ కానీ, లక్కీ నేమ్స్ కానీ, లక్కీ బిజినెస్ నేమ్స్ కానీ, లక్కీ చిల్డ్రన్స్ నేమ్స్ కానీ, తర్వాత numerology complete professional numerology course ప్రతి నెల మనకు డైరెక్ట్ ఆదివారం ఇక్కడ జరుగుతుంది ఆఫీ హైదరాబాద్ కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్ ఆఫీస్లో. ఆన్లైన్లో కూడా ప్రతి నెల పది గంటలు ఆన్లైన్లో జరుగుతుంది. ప్రతి నెల ఒకటో తారీఖు మనకు ఆన్లైన్లో స్టార్ట్ అవుతుంది. ప్రతి నెల పదో తారీఖు మనకు సండే ఏ రోజు వస్తుందో అక్కడ మనం ఫస్ట్ వీక్ కానీ లాస్ట్ వీక్ కానీ పెట్టుకుంటాం. సండే, సో ఫస్ట్ సండే కానీ లాస్ట్ సండే కానీ పెట్టుకుంటాం మనము న్యూమరాలజీ, డైరెక్ట్ న్యూమరాలజీ కోర్సు. ఇక ఎవరైతే ఇంకా మీకు న్యూమరాలజీ సంబంధించిన సర్వీసుల కోసం నంబర్ ఉంది, మీరు వాట్సాప్ చేయండి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే. ఈ ఆయుర్వేదం యోగా గురించి కూడా ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటలకు వాట్సాప్ చేయండి. దయచేసి ఇది గమనించండి. పన్నెండు గంటలకు, ఒంటి గంటకు, రెండు గంటలకు కూడా చేస్తున్నారు, మేము సమాధానం చేయలేకపోతాం. ఒకసారి ఒకసారి ఎత్తాం కానీ ఇప్పుడు మన నిద్ర మబ్బులో ఉంటాం, చికాకు మీకైనా సరే, అప్పుడు ఆ ఫోన్ వస్తే లేపరు కదా. సో కొంచెం గమనించండి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మేము కూడా కొంచెం నియమాలు పాటిస్తే మీకు ఏమైనా చెప్పగలుగుతాం. ఇక మెయిన్గా ఈ ఛాయ్ ఛాయ్ అనే పాట కూడా వచ్చింది.
ఆ స్క్రీన్ ఓకేనా?
ఇప్పుడు ఏం వస్తలేదా?
ఏం అవసరం
మళ్ళీ కట్ చేస్తావా? ఇప్పుడు
పర్లేదు, ఏం అవసరం
చేయమంటే చేస్తాం దాన్ని.
ఏం లేదు. చాయ్ గురించి చెప్పండి గురు.
మరి నువ్వు మాట్లాడినావు కదా, మళ్ళీ కట్ చేయాలి, మళ్ళీ కట్ చేస్తాను.
అది కట్ అవుతుందిలే వీడియో.
సో మనము ఏంటంటే ఈ ఛాయ్ది పాట కూడా వచ్చింది, చిరంజీవి దాంట్లో డ్యాన్స్ చేసిండు, ఛాయ్ చటుక్కున తాగరా బాయ్ అని ఒక పాట వచ్చింది. కానీ ఏదేమైనా ఛాయ్ అనేది మన భారతీయ సంస్కృతిలో లేదు. ఛాయ్ కానీ టీ కానీ కాఫీ కానీ ఏం లేదు. కానీ మనం పండించే వాళ్ళం. సో దానికోసమే వర్తక వ్యాపారం చేసే వాళ్ళందరూ వచ్చేసి ఈ తేనీటి ఈ ఛాయ్ ప్రోడక్ట్స్ విదేశాలు తీసుకుపోవడం ఇవన్నీ జరిగింది. అయితే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ పాలు తాగేవాళ్ళు, ఆవు పాలు తాగేవాళ్ళు, బర్రె పాలు తాగేవాళ్ళు, వీళ్ళు బాగా భారతీయులు బాగా పుష్టిగా ఉన్నారు, బాగా మేధస్సుగా ఉన్నారు. వీళ్ళకి ఒకరికొకరు గొడవ పెట్టాలి వీళ్ళకి, అందుకోసం ఈ ఛాయ్ అలవాటు చేశారనమాట. బ్రిటిష్ వారు పోతూ పోతూ వయ్యారి బామ అని ఒక ఎలర్జీ ప్లాంట్ వేసేసారు, ఈ ఛాయ్ అలవాటు కూడా చేశారన్నమాట. ఇంకా ఛాయ్ అలవాటు చేసిన తర్వాత భారతదేశంలో ప్రతి చోట కూడా, ప్రతి ఇంట్లో కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్నిలో కూడా ఛాయ్, కాఫీ అని, బ్రూ అని ఇంకా అన్ని రకరకాలు మాట్లాడుతుంటాం కదా. దాంట్లో కెఫిన్ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకు జీర్ణశక్తిని తగ్గిస్తుంది, మన ఆరోగ్యానికి నష్టం చేస్తుందని చాలా రీసెర్చ్ కూడా ఉంది. తర్వాత ఒక వీడియో చేస్తాను నేను. కానీ ఇప్పుడు మరి అన్నీ చెప్పి మరి మీరే గురువు గారు మరి చాయ్ పౌడర్ అంటున్నారంటే ఇది ఆయుర్వేదిక్ది, ఇది ఆయుర్వేదిక్ ప్రోడక్ట్. దీంట్లో మనకు అన్నీ కూడా ఏమేమి ఉంటాయంటే సోంపు ఉంటుంది, మిరియాలు ఉంటుంది, ఇలాచి ఉంటుంది, పుదీనా ఉంటుంది, వెల్లుల్లి ఉంటుంది, మనకు అల్లం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి ఇంట్లో. ఇక్కడ అన్నీ రాశారనమాట. సో సోంటి ఉంటుంది, అజ్వాన్ ఉంటుంది, దాల్చి ఉంటుంది, తేజ్పత్ ఉంటుంది, తర్వాత కులజాన్ ఉంటుంది. ఇవన్నీ దాదాపుగా ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి చాలా ఔషధ గుణాలు కలిగినది కాబట్టి చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల చాలా ఓజస్వి చాయ్ ఇది. మీకు మైగ్రేన్ ఉన్నా, కాన్స్టిపేషన్ ఉన్నా, ఇండైజెషన్ ఉన్నా, మెమొరీ పవర్ లాస్ ఉన్నా, ఇట్లాగో ఇది ఔషధ గుణంతో కలిగి ఉంటుంది కాబట్టి మీకు మంచి హెల్ప్ చేస్తుంది. అందుకోసమే మీరు మీ జీవితంలో ఏవైతే అలవాట్లు తీసేయాలనుకుంటారు కదా, ఈ ఛాయ్ ఎందు అసలు దీనివల్లనే నాకు ఛాయ్ వల్ల నేను తిన సరైన టైంలో తినలేకపోతున్నాను. చాలామంది మీ ఇంట్లో పని మనుషులు కూడా టిఫిన్ పెట్టినా పెద్ద ఏముందిలే టిఫిన్ యాడైనా తింటాను, ఛాయ్ ఇచ్చిందంటే చూడండి, ఏ మా అమ్మ రోజు ఛాయ్ ఇస్తుంది అని అంటారు చూడండి పని మనుషులు కూడా. మా ఇంట్లో కూడా అంటే మేము గత ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం నుంచి ఇంట్లో పని మనిషి పెట్టుకున్నాం, కానీ అంతకుముందు మేము మా పనులు మేమే చేసేవాళ్ళం. అయితే ఇప్పుడు వచ్చిన ఈ పని మనుషులు కూడా ఏం చేస్తారంటే, అమ్మా ఛాయ్ పెట్టినా ఎందుకంటే వీళ్ళు తాగాలి, వాళ్ళకి అమ్మ అమ్మ కూడా ఇవ్వాలి కదా. రెండు పనులు అయితే వాళ్ళ అమ్మగారు కూడా ఏంటంటే, ఆ పెట్టమ్మా రాములమ్మ చాయ్ పెట్టు, నువ్వు నేను ఇద్దరం కలిసి తాగుదాం. సో పొద్దుగాల లేవగానే ఛాయ్ తాగడం అనేది చాలా అలవాటైంది కాబట్టి, సో పొద్దుగాల పొద్దుగాలనే ఆ కెమికల్స్ లోపలికి పోవడం, కెఫీన్ అది పోవడం, అదంతా కూడా మీ జీర్ణ వ్యవస్థని పాడు చేస్తుంది. మీరు తిన్న ఆహార పదార్థాలు జీర్ణం కాకుండా కాన్స్టిపేషన్ అయిపోయి దానివల్ల ఫైల్స్ రావడము, రెక్టమ్ క్యాన్సర్, ఇవన్నీ ఎన్ని ఎన్ని బాధలు. సో అందుకోసమే మీ జీర్ణ వ్యవస్థని పాడు చేసే ఆ ఛాయ్ని బంద్ చేసి చక్కగా మరి మీరు ఈ ఛాయ్ని, ఆయుర్వేదిక్ ఛాయ్ని ఉపయోగించి ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుతున్నాను. ప్రతినిత్యం కూడా మనం అన్ని రకాల రోగాలు తగ్గించుకోవడానికి ప్రాణాయామం చేయాలని చెప్పాను. ఇదిగో ఈ ప్రాణముద్ర అని చెప్పాను. డయాబెటీస్ ఉంటేనేమో, డయాబెటీస్ అధిక బరువు ఉంటేనేమో ఈ సూర్యముద్ర పెట్టమన్నాను. బీపీ మరియు మినరల్స్, విటమిన్స్ ఇవన్నీ తక్కువ ఉంటే పృథ్వీ ముద్ర పెట్టమంటున్నాను. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ముద్ర మళ్ళీ వేరే ఎపిసోడ్లో చెప్తాను నేను. సో ఈ ముద్రలు పెట్టి భస్త్రికా ప్రాణాయామ ఒక నిమిషానికి పన్నెండు పూర్తిగా తీసుకోవాలి, పూర్తిగా వదలాలి. ఒక నిమిషానికి పన్నెండు చేయాలి, ఐదు నిమిషాలు చేయాలి. ఇక నెక్స్ట్ కపాలభాతి ఒక నిమిషానికి అరవై, ఇలా ఒక నిమిషానికి అరవై చేయొచ్చు కపాలభాతి. అదేవిధంగా అనులోమ విలోమ ప్రాణాయామ, ఇలా ఎడమ నుంచి తీసుకొని కుడికి వదిలి, కుడి నుంచి తీసుకొని ఎడమకు వదిలి ఇలా చేస్తూ ఉండాలి. తర్వాత ఇవే కాకుండా ఇవన్నీ దీర్ఘ శ్వాసల ప్రాణాయామం అంటారు. ఇవన్నీ దీర్ఘ శ్వాసల ప్రాణాయామం అంటారు. తర్వాత భ్రమరి, ఉద్గీత్, ఉజ్జయిని ఇవి కూడా ఉన్నాయి. ఇవి కూడా చేయడం వల్ల మనకు మైండ్ ఫ్రెష్నెస్ వస్తుంది, శరీరం బాగా అల్కగా అయిపోతుంది. సో యోగ ముద్రలు ఉన్నాయి, యోగాసనాలు ఉన్నాయి, ప్రాణాయామం ఉంది, ధ్యానం ఉంది. అష్టాంగ యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి, ఇది అష్టాంగ యోగం. ఆయుర్వేదాన్ని యోగాన్ని నమ్ముకున్నవాడు ఎట్టి పరిస్థితుల్లో చెడిపోడు. సో ఇవన్నీ గమనిస్తారని నేను కోరుకున్నాను. భ్రమరి చూద్దాం ఇప్పుడు. భ్రమరి ఈ భ్రమరి ప్రాణాయామం చేస్తే మెమొరీ పవర్ పెరుగుతుంది. తర్వాత మీకు ఏదైతే మైగ్రేన్ కావచ్చు, తలపోటు కావచ్చు, ఇవన్నీ కూడా తగ్గిపోతుంది. జ్ఞాపశక్తి లేని వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. మా మెదడుకు సంబంధించిన మానసిక రోగాలన్నీ వెళ్ళిపోతాయి. ఇక ఉద్గీత్ అన్నీ మూడు మూడు సార్లు చేయొచ్చు, ఆరు సార్లు చేయొచ్చు, తొమ్మిది సార్లు చేయొచ్చు. మీకు ఒక్కొక్కటి చూపిస్తున్నాను.
ఇలా భ్రమరి, ఉద్గీత్, ఉజ్జయిని ప్రాణాయామం కూడా ఉంటుంది. థైరాయిడ్ ప్రాబ్లం ఉంటుంది చాలామందికి, నత్తి ఉంటుంది, టాన్సిల్స్ ప్రాబ్లం ఉంటుంది, వాటికి కూడా ఉజ్జయిని ప్రాణాయామం. చూడండి, మళ్ళీ ఒకసారి ఇలా దగ్గు కూడా వస్తుంది. సో థైరాయిడ్ ప్రాబ్లం చాలామందికి థైరాయిడ్ ప్రాబ్లం కూడా ఉంది కదా, అది కూడా పోతుంది. మంచి సూపర్ సింగర్స్ అవుతారు. ఇలా చాలా ఉన్నాయి సాధన. మనం ఒక్కొక్కటి ఎపిసోడ్ల రూపంలో ఇప్పుడు అన్ని ఆయుర్వేదం గురించి, మెడిసిన్ గురించి మనం చెప్తున్నాను. సో మీరు ఇవన్నీ పాటించి మీరు మీ కుటుంబం ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటూ, త్వరలోనే హైదరాబాద్లోని ఉన్న పార్కులలో వాసవి క్లబ్ కావచ్చు, రోటరీ క్లబ్ కావచ్చు, తర్వాత లయన్స్ క్లబ్ కావచ్చు, ఏవైనా స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, అపార్ట్మెంట్లు కావచ్చు, కనీసం ఒక వంద మంది నుంచి వెయ్యి మంది ఉంటే మనం అక్కడ ఉచిత శిబిరం ఏర్పాటు చేసి మనం యోగా క్యాంపులు నిర్వహిస్తాం. ఓకేనా? తప్పకుండా ఇది మీరు ఫాలో చేస్తారని. ఆరోగ్య తెలంగాణ, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, ఆరోగ్య దక్షిణ భారతదేశం, ఆరోగ్య భారతదేశం, ఆరోగ్య ప్రపంచాన్ని మొదలు పెడదాము, మొదలుపెట్టి నిలబెడదాము, ఆరోగ్యంగా ఉందాం. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world, Jai Bharat. Thank you, thank you, thank you.